అనిల్ అంబానీ ఈ పేరు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. కనీసం ముఖేష్ అంబానీ అని పేరు రాయాలంటే జియో అధినేత అని చెబుతున్నారు. కానీ అదే ఇప్పుడు అనిల్ అంబానీ మాత్రం నిమిత్త మాత్రుడు. కేవలం పాత ఆస్తుల మీద వచ్చే కొద్దిపాటి ఆదాయంతో ఇద్దరు కొడుకులతో ఆయన జీవనం సాగిస్తున్నారు. ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు ప్రీ వెడ్డింగ్ షూట్కే 1000 కోట్లు ఖర్చు పెట్టారు. అంతెందుకు, అమెరికన్ పాప్ సింగర్ రెహానా గంటన్నర షోకి ఇచ్చిన రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? 74 కోట్లు. అది కూడా స్టార్ హోటల్స్ నుంచి ఆమె సిబ్బంది మొత్తానికి ప్రయాణ ఖర్చులు అదనం, అంటే మరో 2 కోట్లు అదనం అన్నమాట. ఇక అదే ప్రీ వెడ్డింగ్ వేడుకకు అనిల్ అంబానీ తన భార్య ఇద్దరు కొడుకులతో సామాన్యమైన బట్టలు వేసుకుని 3 బ్యాగులతో వచ్చాడు అనిల్ అంబానీ. ఒకప్పుడు అన్న ముఖేష్ కంటే ధనవంతుడు ఇతను. కానీ ఇప్పుడు దివాళా తీసి లాయర్ల ఖర్చులకు కూడా డబ్బులు లేక వెలవెలలాడుతున్నాడు. ఒకప్పుడు ఇంటి నిండా ఫారెన్ కార్లే, కానీ నేడు 5-6 కార్లకు మించి లేవు. ఒకప్పుడు చార్టెడ్ ఫ్లైట్ ఉంది, ఇప్పుడు మామూలుగా అందరి మాదిరిగానే క్యూలో నిలబడి ప్రయాణిస్తున్నారు. చెప్పుకోవడానికి వ్యాపారం లేదు, కొత్తగా చేయడానికి ఆయన నమ్మి ఎవరూ పెట్టుబడులు పెట్టడం లేదు. మొత్తానికి అనిల్ అంబానీ అధః పాతాళానికి వెళ్లిపోయారు. మరి అసలు తప్పెక్కడ చేశాడో అనేది ఈ స్టోరీలో చూద్దాం. ధీరూభాయ్ అంబానీ స్థాపించిన వ్యాపార సామ్రాజ్యాన్ని ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీలు సమానంగా పంచుకున్నారు. ఇంకా చెప్పాలంటే అనిల్ అంబానీ అప్పటికే మార్కెట్లో ఫామ్లో ఉన్న టెలిఫోన్ వ్యాపారమైన రిలయన్స్ కమ్యూనికేషన్ ను తీసుకున్నారు. ముఖేష్ అంబానీ మాత్రం ఆయిల్ బిజినెస్ తీసుకున్నారు. వాస్తవానికి ముఖేష్ అంబానీకే ఆ రోజుల్లోనే టెలికమ్యూనికేషన్ వ్యాపారంలోకి రావాలని ఉండేది. కానీ తమ్ముడు తనకే కావాలని పట్టుబట్టాడు. దీంతో ముఖేష్ వెనకడుగు వేశాడు. అంతేకాదు, ఒకరి వ్యాపారంలోకి మరొకరు రాకూడదనే నిబంధన కూడా పెట్టుకున్నారు అనిల్ ముఖేష్ అంబానీలు. ఇక చదువులో ముఖేష్ అంబానీ కంటే తెలివైన వ్యక్తి అనిల్ అంబానీ. ప్రఖ్యాత కాలేజీల్లో చదివారు ఆయన. కలకత్తాలోని స్కాటిష్ చర్చ్ కాలేజీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత అమెరికా వెళ్లి ప్రఖ్యాత స్టాన్ఫోర్డ్ లో మాస్టర్స్ చేశారు. అందుకే తాము చదువుకున్న చదువు ఆధారంగానే ఆస్తులు పంచుకున్నారు అంబానీ బ్రదర్స్. అయితే రిలయన్స్ కమ్యూనికేషన్స్ సూపర్ హిట్ అయింది. కానీ దాని నుంచి వచ్చిన పెట్టుబడులను ఆలోచన లేకుండానే Entertainment ఇండస్ట్రీకి మళ్లించాడు. ఇక దీని తర్వాత పవర్ ప్రాజెక్టులు. ఆ రోజుల్లో పవర్ ప్రాజెక్టులు లాభదాయకమైనా కూడా అనువైన చోట పెట్టలేదు. వాటి మీద ఐపీఓకి వెళ్లి విపరీతంగా డబ్బులు సేకరించినా వాటిని మిస్యూజ్ చేసేశారు. ఆ తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ వ్యాపారం నుంచి హాలీవుడ్ మూవీస్ వరకు ఏర్పాట్లు చేశారు ఆయన. థియేటర్స్ నుంచి ఎఫ్ఎం రేడియోల వరకు దేన్ని వదిలిపెట్టలేదు. వీటన్నింటికీ కూడా మొదట రిలయన్స్ కమ్యూనికేషన్ నుంచి వచ్చిన లాభాలను మళ్లించారు. ఇలా పద్ధతి లేని పెట్టుబడులు పెట్టారు. పైగా హీరోయిన్లతో తిరుగుడు, స్టార్ హోటల్స్ లో రోజుల తరబడి పార్టీలు, కనీసం తన వ్యాపారాలపై గంటపాటు కూడా సమీక్ష చేసే ఓపిక లేకుండా అనిల్ ఎంజాయ్ చేశాడు. అదే ముఖేష్ అంబానీ లాభాలు లేకపోయినా కూడా భోజనం కూడా చేయకుండా గంటల తరబడి సమీక్షలు చేసుకునేవారు. డబ్బు సంపాదనలో అన్న ముఖేష్ అంబానీని దాటేశాడు. 60,000 కోట్లతో టాప్ రిచెస్ట్ ఇండియన్ గా రికార్డు క్రియేట్ చేశాడు అనిల్ అంబానీ. ఆ రోజుల్లో ఆ రికార్డుతో ఆర్కామ్ షేర్లు 200% పెరిగాయి. కానీ అప్పుడే జిఎస్ఎం టెక్నాలజీ వచ్చింది. ఎయిర్టెల్ జిఎస్ఎం టెక్నాలజీలో దూసుకుపోతుంటే సిడిఎంఏ టెక్నాలజీలోనే ఉండిపోయాడు అనిల్ అంబానీ. ఇదే అతని కొంప ముంచింది.
ఎంత చెప్పినా కూడా వినలేదు. కానీ కస్టమర్లు మెల్లిగా GSM టెక్నాలజీకి మారిపోయారు. సిమ్ కొనుక్కొని నచ్చిన ఫోన్లో వేసుకున్నారు. అదే CDMAకి సిమ్ అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా GSMకు మారుతున్నా కూడా మూర్ఖంగా ఆయన పాత టెక్నాలజీతోనే వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే మోడరైజ్ చేయాలంటే కొత్తగా టవర్స్ వేయాలి, మొత్తం టెక్నికల్ ఎక్విప్మెంట్ మార్చాలి. అందుకు డబ్బు పెట్టడం ఇష్టం లేక తెచ్చిన అప్పులను Entertainment ఇండస్ట్రీస్లో, ఫైనాన్షియల్ సర్వీసెస్లో పెట్టారు. ఇప్పుడైతే చైనా బ్యాంకుల దగ్గర తెచ్చిన వేల కోట్ల అప్పులు సమయానికి తిరిగి చెల్లించకపోవడంతో వాళ్ళు కోర్టుకు లాగారు. అంతే, ఒక్కసారిగా షేర్లు పతనం కావడం మొదలుపెట్టాయి. రిలయన్స్ పవర్ నుంచి రిలయన్స్ ఇన్ఫ్రా వరకు పెట్టుబడులు లేక ఫెయిల్ కావడం మొదలుపెట్టింది. కనీసం రిలయన్స్ క్యాపిటల్ కు కావాల్సిన 8,000 కోట్లను తిరిగి కట్టలేకపోవడంతో దివాలా బోర్డు పెట్టాల్సి వచ్చింది. మొత్తం క్యాపిటల్ అప్పులు 24,000 కోట్లకు చేరడంతో మొత్తానికే బెచానా ఎత్తేసింది. ఇక కోర్టులో ఉన్నా కూడా ఆస్తులను అప్పుదారులను తీసుకోమని చెప్పింది. మరోవైపు GSM టెక్నాలజీకి మారడంతో కస్టమర్లు వేగంగా ఎయిర్టెల్ అప్పుడున్న హచ్కు మారిపోయారు. తెచ్చిన అప్పులను Entertainment మీద కాకుండా GSM technology మీద పెట్టుబడి పెట్టి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ అలా చేయలేదు అనిల్ అంబానీ. తన లగ్జరీ Life Style వల్ల వేల కోట్లు నష్టపోయారు. కేవలం 10 కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లో వెళ్లేవారు ఆయన. దాని ఖర్చు, మెయింటెనెన్స్ కూడా కుప్పలుగా మారినా కూడా భయపడలేదు. దేశంలో ఎక్కడ విమానం దిగినా సరే మళ్లీ హెలికాప్టర్ ఎక్కేవారు, కానీ కారు ఎక్కేందుకు కూడా ఇష్టపడలేదు. తాను పెద్ద ధనవంతుడినని ప్రపంచానికి చూపించేందుకు విచ్చలవిడి ఖర్చులు చేశారు అనిల్ అంబానీ. ఆయనతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా. ఇక సమీక్షలు చేయకపోవడం నుంచి ప్రణాళిక లేని వ్యాపారంపై పట్టుకోల్పోయారు అనిల్ అంబానీ. గుడ్డిగా సంతకాలు పెట్టడం, సమీక్ష చేయకపోవడంతో కింది స్థాయి ఉద్యోగులు కూడా ఎవరికి దోచినంత వాళ్ళు చాలా తెలివిగా వేల కోట్లు నక్కేశారు. సరైన ప్రణాళిక లేకపోవడంతో అలా జరిగిపోయింది. అనవసరమైన చోట థియేటర్ కాంప్లెక్స్లే దేశవ్యాప్తంగా కట్టారు ఆయన. బాలీవుడ్ నుంచి దేశంలోని అన్ని భాషల్లో సినిమాలు నిర్మించారు, చివరకు హాలీవుడ్లో కూడా. కానీ వాటి ఖర్చుకు రాబడికి పొంతన లేకుండా పోయింది. అంతే, పూర్తిగా మునిగిపోయారు అనిల్ అంబానీ. అయితే 2020లో యూకే కోర్టులో అనిల్ అంబానీ అసలు విషయం చెప్పారు. అదేంటంటే, న్యాయమూర్తి గారు, నా దగ్గర రూపాయి లేదు, మీరేమో ఆస్తులు అమ్మి ఇవ్వమంటున్నారు, ఏ ఆస్తి నా దగ్గర అమ్మడానికి కూడా లేదు, అప్పులే మిగిలాయి, కాబట్టి నేను దివాళా తీసినట్లుగా ప్రకటించి నన్ను ఈ కష్టాల నుంచి తప్పించమని వేడుకున్నారు అనిల్ అంబానీ. అంతే, అనిల్ అంబానీ నెలకొల్పిన సామ్రాజ్యం నేలమట్టమైపోయింది. ఒక్కసారిగా పతనానికి చేరుకున్నారు ఆయన. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది, అదే జియో ఎంట్రీ. వాస్తవానికి అనిల్ అంబానీ చేసే ఏ వ్యాపారంలోకి మరొకరు రావద్దని ముందే తల్లి కోకిలాబెన్ సాక్షి సంతకంతో పకడ్బందీగా ఒప్పంద పత్రాలు రాసుకున్నారు సోదరులు. కానీ ఎయిర్టెల్ ఏకఛత్రాధిపత్యం, ఇటు ఐడియా, మరోవైపు వొడాఫోన్ యూకే నుంచి వచ్చి భారత్లో వ్యాపారం చేస్తోంది. 3G టెక్నాలజీతో డైరెక్ట్ గా ముందుకు సాగాలని ముఖేష్ అంబానీ కూతురు ఇషా తండ్రిపై ఒత్తిడి చేసింది. అమెరికాలో 3G దూసుకుపోతుంది, కేవలం ఇంటర్నెట్ కు డబ్బులు తీసుకొని ఫ్రీగా కాల్స్ ఇద్దాం, భవిష్యత్తు మొత్తం ఇంటర్నెట్దే అని కూతురు ఇషా తండ్రికి ఐడియా ఇచ్చింది.
ఇటు ఆకాష్ సైతం టెలికమ్యూనికేషన్ they future అంతా అని చెప్పారు. దీంతో తనను టెలికమ్యూనికేషన్ వ్యాపారంలోకి వచ్చేందుకు అనుమతించాలని అనిల్ అంబానీని కోరాడు ముఖేష్ అంబానీ. కానీ అనిల్ అంబానీ ఒప్పుకోలేదు. తానే వ్యాపారాన్ని రివైవల్ చేస్తాను, నేను అందుకు అంగీకరించను అన్నారు. నేను వ్యాపారం చేయకుండా నువ్వు దివాళా దిశగా వెళుతున్నావు, మనిద్దరం నష్టపోతామని చెప్పారు ముఖేష్ అంబానీ. చివరకు ఏడాది పాటు ఇద్దరి మధ్య చర్చలు గొడవలు జరిగాయి. అయితే ఆ CDMA technology పనికి రాకపోగా దేశమంతటా దాదాపు 1,00,000 టవర్లకు పైగా సొంతంగా అనిల్ అంబానీకి చెందిన ఆర్కామ్కున్నాయి. దీంతో ముఖేష్ అంబానీ ఓ ప్రపోజల్ పెట్టారు. నేను 3G టెక్నాలజీతో, అది కూడా చీప్ టెక్నాలజీ చైనాలో వస్తోంది, భవిష్యత్తు మొత్తం అదే సాంకేతిక పరిజ్ఞానం మీద ఉంటుంది, స్పెక్ట్రమ్ బేస్డ్ వ్యాపారంలోకి వస్తాను, నాకు నువ్వు అనుమతిస్తే దేశవ్యాప్తంగా టవర్స్ కి కేబుల్స్ వేసే ప్రాజెక్ట్ నీకిస్తాను, అందుకు 15,000 కోట్ల ఈ ప్రాజెక్ట్ నువ్వే తీసుకో, ఇక టవర్స్ మొత్తానికి మార్కెట్ రేటు కంటే కూడా 10% అదనంగా డబ్బులు ఇస్తాను, నీ ఆర్కామ్ టవర్స్ ను తనకు ఇవ్వాలి అని కోరారు ముఖేష్ అంబానీ. అందులో చాలా వరకు కూడా పనికిరానివి, ఒకవేళ పనిచేయాలన్నా కొత్త టెక్నాలజీని వాడాల్సిందే, అయినా కూడా ఆ నష్టాన్ని కూడా నేనే భరిస్తాను, అందుకు అనుమతించాలని కోరాడు ముఖేష్ అంబానీ. అయినా కూడా అనిల్ అంబానీ తానే 3G వ్యాపారంలోకి రావాలనుకున్నారు. కానీ ఆయన చేసిన పనులకి ఎక్కడా అప్పు కూడా పుట్టలేదు. ఎంతో మందిని ప్రయత్నించినా కూడా సాధ్యం కాదన్నారు. ఎందుకంటే కనీసం 40,000 కోట్లు కావాలి. 40 కాదు కదా, కనీసం 4,000 కోట్లు కూడా ఇచ్చే పరిస్థితే లేదు. పైగా కోర్టుల్లో కేసులు వందల కొద్దీ ఉన్నాయి. దీంతో చిన్న కొడుకు తప్పు చేస్తున్నాడని గ్రహించిన తల్లి కోకిలాబెన్ చివరకు రంగంలోకి దిగి ఒప్పించింది. జియో విజయవంతమైతే ఎంతో కొంత నీకు లాభదాయకమైన మార్గం చూపిస్తాడని చెప్పింది. అలా వెంటనే పాత ఒప్పందాన్ని రద్దు చేసుకుని జియోని ఏర్పాటు చేసుకునేందుకు ముఖేష్ కు అనుమతించాడు అనిల్ అంబానీ. ఇక జియో మార్కెట్లోకి రాగానే అనిల్ అంబానీకి ఏ వ్యాపారం లేకుండా పోయింది. గతంలో గుడ్డిగా పెట్టుబడులు పెట్టిన కొన్ని కంపెనీల నుంచే ఏటా కొంత డబ్బు వస్తోంది. కార్లు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చేసింది. ముంబైలో ఇల్లు మాత్రమే అనిల్కు మిగిలింది. అప్పులు తీర్చేందుకు ప్రతి ఒక్క వస్తువు అమ్మాడు. తన భార్య దగ్గర ఉన్న 100 కోట్ల విలువైన డైమండ్స్ ను కూడా అమ్మేసి అప్పులు కట్టారు. ఇప్పుడు అనిల్ అంబానీ జీరో. మహా అయితే 400 కోట్ల మేర ఆస్తులు మాత్రం మిగిలాయి. అవి కూడా బినామీ పేర్ల మీద ఉన్నవే. రోజువారీ లగ్జరీ ఖర్చులు మాత్రమే ఉన్నాయి. అతని కొడుకులు కూడా ఏవో చిన్న వ్యాపారాలు చేస్తూ ముందుకు సాగుతున్నారంతే. వారి వ్యాపారం విలువ కూడా 50 కోట్లకు మించదని టాక్. అంటే అనిల్ అంబానీ కుటుంబం మొత్తం ఆస్తి సంపాదన కలుపుకుంటే ముఖేష్ అంబానీ ఒక రోజులో సంపాదించేదన్న మాట. అంటే అంతలా దిగజారిపోయి దివాళా తీశాడు అనిల్ అంబానీ. ఇదంతా కూడా స్వయం కృతాపరాధం. వ్యాపారం చేసినప్పుడు రోజుకు 20 గంటలు కష్టపడితేనే పనవుతుంది. ఉద్యోగులకు వదిలేసి విలాసాలకు అలవాటు పడి విచ్చలవిడి అప్పులు చేశారు ఆయన. ఇక ముందు చూపు లేకపోవడం మరింత గొప్ప ముంచింది. అనిల్ అంబానీ వ్యాపారం చేయడానికి ముఖేష్ అంబానీ కూడా పెద్దగా సాయం చేయడం లేదట. ఎందుకంటే పీక్స్ లో ఉన్నప్పుడు అనిల్ అంబానీ నన్ను గౌరవించలేదు, తానే పెద్ద తోపనుకున్నాడు. వారిని కనీసం ఇంట్లో వేడుకలకు, ఫంక్షన్స్ కు కూడా పిలవకుండా అవమానించాడట అనిల్ అంబానీ. ఇక టెలికమ్యూనికేషన్ వ్యాపారంలోకి రాకుండా 10 ఏళ్లు అడ్డుపడ్డాననే కోపం కూడా ముఖేష్ కుంది. తాను 10 ఏళ్లు ముందు వచ్చి ఉంటే ఎయిర్టెల్, ఐడియాలు దేశంలో ముందుకు సాగేవి కావు, మొత్తం మార్కెట్ తన చేతిలోనే ఉండేదని తల్లి దగ్గర ఎన్నోసార్లు బాధపడ్డాడట ముఖేష్ అంబానీ.
అందుకే ఆ కోపమే వారిద్దరి మధ్య దూరం పెంచింది. ముఖేష్ అంబానీ వేల కోట్లు పోసి పిల్లల పెళ్లిళ్ళు చేస్తుంటే సాధారణ గెస్ట్లా వచ్చాడు అనిల్ అంబానీ, అతని కుటుంబీకులు. ఇవి అనిల్ అంబానీ అధః పాతాళానికి పోవడానికి ముఖ్య కారణాలు. మరి మీకు తెలిసిన రీజన్స్ ఉన్నా కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.